పుష్ప రివ్యూను దృష్టిలో పెట్టుకుని ఒక కథ చెప్తాను వినండి. ఈ రకంగా కూడా రివ్యూ చెప్పొచ్చు అని జనాలకు అర్థమవుతుంది. కథ ఏంటంటే, ఒక తండ్రి తన బిడ్డలను, ఇద్దరు బిడ్డలు భార్య, రెండి ఒక హోటల్లో 10 ఐటెంలు ఇస్తున్నట్ట, అన్లిమిటెడ్ అంట, బాగుంటుందంట, మంచి పేరు వచ్చింది, వెళ్ళి భోంచేద్దామని భోంచేస్తారు. బాగుంది, దాదాపు 9 ఐటమ్స్ చాలా బాగున్నాయి, మనస్ఫూర్తిగా తిన్నారు, రేటు కూడా తక్కువే. బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఆ తండ్రి ఏమన్నాడంటే, ఇదే సంస్థ వాళ్ళు దీని తర్వాత ఇక్కడ పెద్ద హోటల్ కడుతున్నారు, అప్పుడు 20 ఐటమ్స్ ఇస్తారంట, ఇప్పుడు ఓన్లీ మన ప్రాంతపు ఐటమ్స్ ఇచ్చారు, అప్పుడు ఇంటర్నేషనల్, నేషనల్, ఇంటర్నేషనల్ ఐటమ్స్ కూడా ఇస్తారంట. అంటే ఎప్పుడు నాన్న అనేవాళ్ళు అడిగితే తిందాము రానివ్వండి అన్నారు. సరే, ఆ తర్వాత కొన్ని రోజులు కొంత టైం పట్టింది, కాకపోతే ఆ హోటల్లో రేటు ఎక్కువైపోయింది. అయినా కూడా ఆయన వెళ్ళాడు. ఆడికి వెళ్ళేసరికి బిల్లు ఎక్కువయింది. ఫ్యామిలీ హెడ్ కదా, బాధపడ్డాడు. అయినా వచ్చాం కాబట్టి భోంచేశాడు. భోంచేస్తే ఇక్కడ ఐటమ్స్ ఏంటంటే 20 ఐటమ్లు ఇచ్చారు, అన్ని ఐటమ్స్ విదేశాల దృష్టిలో పెట్టుకొని ఐటమ్స్ ఇచ్చారు. భోజనం బాగుంది, అంతా బాగుంది, భోంచేశారు. కానీ బిల్లు కట్టేటప్పుడు ఆ తండ్రి ఏదో ఏదో, ఎందుకంటే ఇప్పుడు ఈ 20 ఐటెంలో ఒక 3-4 ఐటమ్స్ వాళ్ళకు నచ్చకపోయి ఉండవచ్చు, ఎవరికి తినేవాళ్ళు అని నార్త్ ఇండియన్ ఐటమ్స్ అవి ఇవి. అప్పుడు ఆ నచ్చలేదు అని చెప్పేదానికి ఆ 4 ఐటమ్స్ పట్టుకుంటారు. ఈ 4 ఐటెంలు బాగాలేవు కదా అంటే 16 ఐటెంలు బాగున్నాయి అంటే ఒక బహానా, ఒక ఇది కావాలి వాళ్ళకు, ఎక్స్క్యూజ్ కావాలి. ఈ కథ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, మన పుష్ప 2ను బాగాలేదని చెప్పేందుకు కొంతమంది కాచుకొని ఉన్నారండి. అది బాగుందా, ఇది బాగుందా. ఇప్పుడు నేను చెప్పిన కథలో పుష్ప 1 10 ఐటమ్స్ భోజనం, పుష్ప 2 20 ఐటమ్స్ భోజనం. 20 ఐటమ్స్లో 4 ఐటెంలు అంతగా టేస్ట్ ఇవ్వకపోయి ఉండవచ్చు. ఆ 4 ఐటమ్స్ పట్టుకొని ఇవి బాగాలేవు కదా అని చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ 16 ఐటమ్స్ బాగున్నాయి. జనం ఆ 16 ఐటమ్స్ కూడా ఆలోచిస్తారు. మనం ఏ రకంగా దీన్ని అపకీర్తి తీసుకురావాలి, ఫెయిల్యూర్ తీసుకురావాలి, ఫ్లాప్ టాక్ తీసుకురావాలి, ఎంత ప్రయత్నించినా కుదరదు. సామాన్య ప్రేక్షకుడు ఒక్కసారి సాటిస్ఫై అయితే అభిమానులు ఏమీ చేయలేరండి, అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. అందుకని దయచేసి దుష్ప్రచారం చేయకండి పుష్ప 2కు. నేను అల్లు అర్జున్ అభిమాని కాదు, కానీ ఒక సినీ అభిమానిగా చెప్తున్నాను. ఎంతో కష్టపడి 3 ఏళ్ల పాటు వాళ్ళు సినిమా తీశారు. ఆ సినిమాని మీరు ఈ రకంగా కించపరిచి బాగాలేదని చెప్పకండి. నమస్తే.